హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, విజయవాడలో మేమైతే ఒక మంచి గార్డెన్ మీట్కి అయితే వచ్చామండి. వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే గార్డెన్ గ్రూపు విజయవాడలో నిర్వహిస్తున్నారు. అడ్మిన్స్ అయితే మాత్రం మంచిగా మనకి లీలాకుమారి గారు అలాగే శ్యాంప్రసాద్ గారు ఆధ్వర్యంలో మంచి గ్రూప్ని అయితే నడుపుతున్నారు. గార్డెనింగ్ గ్రూప్ మనకి one life one earth gardening group నుంచి మనకైతే ఇన్విటేషన్ రావడం వల్ల మేము అందరం కూడా చక్కగా అక్కడ మీట్కి హాజరవడానికి విజయవాడ వచ్చాం. విజయనగరం నుంచి <laughs> విజయవాడ రావడం ఎందుకంటే ఇక్కడికి వస్తే అంత మన స్టేట్లో ఉన్న గార్డెనర్స్ అందరం కలుస్తాము, ఆ కార్యక్రమాలు చూస్తాము, అందరం పలకరింపు, అదొక రకమైన ఆనందం అండి. అందరూ చూస్తారు, మన యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటారంటే వీళ్ళందరూ నేను వీడియో తీసుకుంటుంటే వాళ్ళు గుర్తుపట్టేస్తారు, ఆదిలక్ష్మి గారు కదా మీరు, హాయ్ అండి అనేసి. చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకు ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు? మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలతో, అంటే మొక్కల మీద, పర్యావరణం మీద, మన వన సంపద మీద మంచి మంచి కార్యక్రమాలు అయితే వీళ్ళు చేశారండి. ప్రోగ్రామ్ చాలా బాగా. అసలు నాకు ఏమనిపించింది అంటే ఒక ఇంట్లో ఒక పెళ్ళి ఎలా జరుగుతుందో అలా అనిపించింది నాకు చూడగానే. ఫస్ట్ అట్మాస్ఫియర్ చాలా బాగా అనిపించింది. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలోని ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించుకున్నారు. అలాగే మన ఆదివారం మనకి 25వ తేదీ ఆదివారం మే 2025 సంవత్సరం చక్కగా ఈ కార్యక్రమాన్ని అయితే మంచిగా జరుపుకున్నారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల కొంతైనా అవేర్నెస్ రావడం వల్ల మరికొంతమంది గార్డెనర్స్ అయితే ముందుకు రావాలనేది మనందరి లక్ష్యం కదా. దానికి ఇలా గార్డెనింగ్ గ్రూప్స్ మంచిగా ముందుకు వస్తే ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూడండి చక్కగా చెట్లు ఎంత బాగా పిల్లలు ఈ చెట్లు లాగా వాటిని నరుకుతుంటే అది దానివల్ల జరిగే మనకు అనర్థాలు ఇవన్నీ కూడా ఒక నృత్య రూపకం కింద మంచిగా తెలియజేస్తారు. ఇంకా మంచి మంచి కార్యక్రమం, చిత్రలేఖనం అవన్నీ కూడా ముందుగా జరిగాయి. నేనైతే కొంచెం లేట్ అవడం వల్ల అవి నేను చూడలేకపోయాను. ఇక్కడ వచ్చిన అతిథులండి రైతు నేస్తం అవార్డు వెంకటేశ్వరరావు గారు, పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారు వారిని కలవడం, అలాగే మన వైజాగ్ నుంచి ఐశ్వర్య గారు, నేచర్స్ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ ఐశ్వర్య గారు అందరూ, అలాగే ఇంకా మన ఫ్రెండ్స్ వచ్చి అందరూ కూడాను, అలాగే ఇక్కడ మన విత్తనదాత అప్పారావు గారు, వెంకటేశ్వరరావు గారు, అసలు ఎంతమందిని ఎప్పుడు చూస్తాం చెప్పండి మనం. ఇంతమంది అతిరథ మహారథులందరినీ కూడా గార్డెనింగ్లో రాణిస్తున్న ఎంతమందిని ఒకే దగ్గర చూడడం నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఎంత చక్కని కార్యక్రమాన్ని మనకి ఆహ్వానించినందుకు లీలాకుమారి గారికి అయితే నేను ఈ వీడియో తరపున నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చక్కగా మంచి హాల్ అయితే మాత్రం రెండు పూటలండి. మార్నింగ్ అసలు ఈ కార్యక్రమం ఏంటంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు కూడా చక్కగా జరిగింది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం అన్ని కార్యక్రమాలు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ముందుగా కార్యక్రమంలోని మన జవాన్లకి, మొన్న మనకి యుద్ధంలో చనిపోయిన జవాన్లకి కొంతమందికి ఇక్కడ అక్కడ వాళ్ళని గుర్తుంచుకొని గౌరవించి వారికి నివాళులు అర్పించడము, అలాగే వారి గురించి రెండు విషయాలు మాట్లాడుకోవడం, జై జవాన్ జై కిసాన్ నినాదంతోనైతే చాలా బాగా జరిగింది. అలాగే మన వీరమరణం పొందిన మన జవానికి జ్యోతి ప్రజ్వల చేస్తూ ఆయన స్మరించుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. మన జై జవాన్ జై కిసాన్ అన్నందుకు మన జవాన్ కూడా మనం స్మరించుకోవడం ఇదంతా కూడా చాలా చక్కటి కార్యక్రమం అన్నమాట ఇది. ఈ విధంగా ఏంటంటే ముందుగా ఈ కార్యక్రమంతో స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి అలాగే ఇంకా <clears throat> జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరినీ కూడా ఇన్వైట్ చేశారండి. తర్వాత అప్పుడు జ్యోతి ప్రజ్వల కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారు. మంచిగా దేశభక్తి గీతాలతో మంచిగా స్టార్ట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అందుకని నేను ఎంత దూరం ఉన్నా కూడా చక్కగా వెళ్తూనే ఉంటాను. ఇదిగోండి, వీళ్ళందరూ కూడా మన గార్డెనింగ్ మిత్రులు, మన ఛానల్ చూస్తున్న గార్డెనింగ్ మిత్రులు చక్కగా మనకి ఆ రోజు కలవడం, మా ఫ్యామిలీ అండి. చక్కగా మా ఫ్యామిలీ కూడా, నీ ఫ్యామిలీతో సహా నేను ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఫ్యామిలీ అంటారా, విజయవాడలోని మా అమ్మగారు విజయవాడ అండి, కన్నవారు ఊరు కాబట్టి మా ఇంట్లో ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్తో నేనైతే హాజరవడం జరిగింది ఈ కార్యక్రమానికి. ఇంత చక్కని కార్యక్రమానికి హాజరవ్వకుండా ఉండలేమండి. విజయనగరం ఎక్కడ, విజయవాడ ఎక్కడ, కానీ అక్కడ జరుగుతున్న గార్డెనింగ్ గ్రూప్ అంటే ప్రకృతి ప్రేమికులందరూ ఒకే వేదికపై కలవడం అనేది అరుదు. ఎక్కడ కలుస్తామంటే ఇలా గార్డెనింగ్ గ్రూప్లోనే కదా. అందుకే అయితే హాజరవడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క ప్రావీణ్యం సంపాదించిన గార్డెనింగ్లో, అలాగే ఆ పర్యావరణాన్ని పనిచేస్తున్న వాళ్ళందరిలో. అలాగే ఇక్కడైతే మేయర్ గారు కూడా రావడం జరిగిందండి. మహిళా మేయర్ అక్కడ విజయవాడకండి. ఆ మేడం గారు కూడా వచ్చారు. మంచిగా మంచిగా స్పీచ్ కూడా ఇచ్చారండి. అసలు ఇవన్నీ కూడా అవి ఆ స్పీచ్ కూడా వినిపించాలి అని అనుకున్నా కానీ రీసౌండ్ వల్ల కొంచెం అది డిస్టర్బెన్స్గా ఉందని మీకు కొంతవరకు వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. కొంతైనా బాగుంటుంది. పెద్ద హాల్ వలన రీసౌండ్ వల్ల కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన ప్రతి ఒక్కరూ చక్కగా మనకి మన మిద్దె తోటల గురించి మాట్లాడడం, టెర్రస్ గార్డెనింగ్ ద్వారా కలిగే లాభాలు, వాటి ద్వారా కలిగే మనకు ఆరోగ్యము, రాబోయే ఫ్యూచర్ జనరేషన్ మనం ఇస్తున్న ఒక గిఫ్ట్, ఇదంతా కూడా వివరించడం జరిగిందండి.
అందిస్తున్న కొంగర జార్జి గారికి మన టెర్రస్ గార్డెన్ గ్రూప్ తరఫున మా కృతజ్ఞతలు.
ఒక్కొక్కరి సందేశం చాలా అద్భుతంగా ఇచ్చారు. మన రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు అయితే వారి అనుభవాన్ని చాలా చక్కగా వివరించారు. మిద్దె తోటలు ఎంత తక్కువ బడ్జెట్తో ఎంత బాగా అది మనం నిర్వహించుకోవాలనేది ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్కరూనండి మంచిగా జ్యోతి ప్రజ్వల కార్యక్రమంతో అయితే కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసేసారు.
అయినా సరే ఈ పూజలు చేయండి, ఆ దానాలు చేయండి, ఆ హోమాలు చేయండి, ఈ వ్రతాలు చేయండి అని చెప్తారు. కానీ డాక్టర్ కవితా ఫణి శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మిద్దె తోట ప్రచారకర్తల్లో మరొక ఆణిముత్యం శ్రీ మాచవరపు ఐశ్వర్య గారు. వైజాగ్ సిటీని పూర్తిగా పచ్చదనంతో నింపేయాలని తను గార్డెనింగ్ చేస్తూ తన తోటి ఉన్నాము. ఐశ్వర్య గారు, please come on to the dais.
ఈ సందర్భంగా మరికొంతమందిని కూడా ఆహ్వానించడం జరిగింది. మన గుంటూరు జిల్లా మిద్దె తోటలు ఫౌండర్ శ్రీ కొల్లి కృష్ణకుమారి గారిని,
నగర ప్రథమ పౌరురాలు శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారు ప్రస్తుతం విజయవాడ మేయర్గా విధులు నిర్వహిస్తున్నారు. వారి కుటుంబం రాజకీయ, వ్యాపార రంగాల్లో ప్రసిద్ధిగాంచారు. కోరుతున్నాను.
చాలా మంచిగా వీళ్ళు చేస్తున్నారు. అలాగే సేంద్రియ ఎరువుల మీద సేంద్రియంగా పండించుకోవాలి, అది మన పిల్లలకి, మనకి, మన కుటుంబానికి చాలా మంచిదని. కానీ ఇప్పుడు జనరేషన్ మొత్తం ఫాస్ట్ ఫుడ్ మీద డిపెండ్ అవుతున్నారు. దాన్ని కూడా పేరెంట్స్ గమనించాలి. స్కూల్ డేస్ వరకు పేరెంట్స్ చేతుల్లో ఉంటున్నారు పిల్లలు. ఆఫ్టర్ కాలేజీకి వచ్చిన తర్వాత
అలాగే చిత్రలేఖనంలో గెలుపొందిన వారికి, అలాగే మంచి నృత్య కళ ప్రదర్శించిన వారికి మంచిగా అయితే వీళ్ళు బహుమతులు ప్రదానం అయితే చేశారండి చక్కగా.
ముఖ్యంగా చిన్నపిల్లలకు వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, ఎందుకంటే చాలామందికి పిల్లలకి చాలా ఎలాంటి ఆహారం తీసుకున్నారో తెలియదు. అంటే రైస్ తింటారు కానీ రైస్ ఎక్కడి నుంచి వస్తే తెలియదు. అలాగే పండ్లు తింటారు కానీ ఎక్కడి నుంచి వస్తే తెలియదు. పూలు ఇవన్నీ కూడా మనం మిద్దె మీద కనుక మనం పెంచుకున్నట్లయితే వాళ్ళకి పొద్దునే కనీసం పైన మిద్దె మీద తీసుకువెళ్ళి ఈ కూరగాయలు ఎలా ఉంటాయి, లేదా ఆకులు ఎలా వస్తాయి, లేదంటే మీరు తినే పండ్లు ఎలా ఉంటాయి అని చూపించడానికి ఉపయోగపడుతుంది. అలాగే మొక్కల
సంతోషంగా పడుకున్న రోజులు ఉండదు. ఒక శుభకార్యం వస్తే దంపతులిద్దరూ వెళ్ళి అక్కడ జరిగిన శుభకార్యంలో వాళ్ళ దీవెనలు అందించడానికి కూడా కుదరదు. ఎందుకంటే ఒకళ్ళు వెళ్తే ఇంకొకళ్ళు వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉండేది. సో ఇటువంటి పరిస్థితి అంతా కూడా నా కుటుంబంలో ఉందండి. చిన్నతనం నుండి కోళ్ళు, గేదెలు, ఇట్లా వ్యవసాయం అదంతా జరిగేది. సో నా తరం వచ్చేసరికి ఒక సొంత ఇల్లు ఉంది కాబట్టి అప్పటికే మన రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారి యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా వీడియోస్ వచ్చినాయి. సో ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంది కానీ పూర్తి స్థాయిలో ఎలా
ఈ కార్యక్రమం చక్కగా ఎంత చక్కగా జరుగుతున్నంతసేపు కూడా ఇంకా వివిధ ప్రాంతాల నుంచి, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇంకా మధ్యాహ్నం వరకు కూడా వస్తూనే ఉన్నారండి. చాలా సంతోషంగా మొత్తం విజయవాడ చుట్టుపక్క ఊర్లన్నీ కూడా చాలా బాగా వచ్చారనమాట.
గట్టి కొట్టండి, ఆమె కూడా గ్రూప్ అడ్మిన్.
రెండు కవర్ చేశారు. ఈ గార్డెన్ గ్రూప్లో సేవలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా సన్మానించుకోవడం అయితే చక్కగా జరిగిందండి. ఇంకా నెక్స్ట్ అయితే నన్ను అయితే చాలామంది విజయవాడలో గుర్తుపట్టడం నాకైతే చాలా ఆనందం అనిపించింది. నన్ను వచ్చి దగ్గరికి వచ్చి మరీ అడిగారు, మీరు ఆదిలక్ష్మి గారు యూట్యూబ్ ఛానల్.
రాంప్రసాద్ గారు ఉన్నారు, దెబ్బలు తిన్నామని చాలా మంది దెబ్బలు తిన్నాం.
శాప్లింగ్స్ దగ్గర నుంచి, ఫ్లవర్స్ దగ్గర నుంచి, ఫ్లవర్స్ తర్వాత రేరెస్ట్ ఆఫ్ రేర్ అని సేకరించి అందరి సభ్యులకి అందజేయడానికి చాలా కృషి చేస్తున్నారు. వారికి అభినందనలు. ఎందుకంటే
ఈ కార్యక్రమానికి కొందరు మేయర్ గారు కానివ్వండి, అలాగే వైజాగ్ నుంచి వచ్చిన కల్పనా మేడం గారు, అప్పారావు గారు, ఇలా ప్రతి ఒక్కరు వచ్చారు.
కార్యక్రమం జరుగుతుండగానే మన సబ్స్క్రైబర్స్, మన గార్డెనర్స్, నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా వచ్చి మంచిగా పరిచయం అయితే చేసుకున్నారు లోపల ఆడిటోరియంలోనే. నాకు ఇది మాత్రం చాలా చాలా మంచి అనుభూతిని అయితే కలిగించింది ఈ మీటింగ్కి రావడం. నేను ఇంతమందిని మన ఛానల్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ని, మన అభిమానుల్ని చూడడం, వాళ్ళని గుర్తుపట్టడం, గుర్తుపట్టి నేను మాట్లాడడం చాలా అసలు ఎంత చెప్పినా తక్కువేనండి. చాలా చాలా ఆనందం అనిపించింది. ఇంకా అందరూ సెల్ఫీలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం, ఈ హడావిడి అంతా జరిగింది. ఇంకా కార్యక్రమం అయితే చాలా మంచిగా జరిగిపోయిందండి. ఇంకా అసలు ఆనందంగాను చెప్పాను కదండి, అసలు అందరూ ఇంతమంది అభిమానులు ఉన్నారని కూడా నాకు తెలియదండి. ఇంకా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది, భోజనాలు అయితే ఇంకా పెద్ద ఎత్తున అందరం ఒకేసారి ఇంకా భోజనాలకైతే మొత్తం హాల్ చాలా పెద్ద ఏర్పాట్లు చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మధ్యాహ్న భోజన ఏర్పాట్లు అయితే చాలా చక్కగా నిర్వహించారనమాట. ఇంకా అందరం భోజనాలు చేయడం, ఇంకా అప్పుడు ఇంకా మిగతా ఇంకా ఎక్కడెక్కడ బ్యాలెన్స్ ఎవరెవరు ఉన్నాం అందరం కూడాను ఇంకా వారు సెల్ఫీ తీయమనేవారు అనమాట. ఇంక వీళ్ళందరూ ఇంతమంది విజయవాడలోని మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే అసలు ఇంకా కొంతమంది నేను షూట్ చేయలేదండి. నేను కొంతమంది విత్తనాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటే నాకు ఇంతమంది ఉంటారని నాకు తెలియదండి, తెలియక కొంతవరకే పట్టుకెళ్ళాను, కొంచెం విత్తనాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మొక్కల పంపిణీ, విత్తనాల పంపిణీ మాత్రం చాలా బాగా చేశారండి. ఇక్కడ మొత్తం భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఇవి తీసుకోవడానికైతే క్యూలో చక్కగా నిలబడి మంచిగా తీసుకున్నారు మన ఫ్రెండ్స్ అందరూ కూడా, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇందులో మగవారు కూడా మంచి గార్డెనర్స్ ఉండడం చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఇంతమంది మగవాళ్ళు, మన లేడీస్ అందరూ ఎక్కువ లేడీస్ గార్డెనింగ్ చేస్తాం కదా, అందులో ఇంతమంది మగవారు కూడా చేస్తున్నారని చూడడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ మామిడి, పునాస మామిడి చాలా ఎత్తైన మొక్కలండి. మరి ఎంత ఇయర్స్ ఏజ్ ఉంటుందో తెలియదు కానీ అలాగే నల్ల అల్లము, అలాగే లకడంగ పసుపు ఇవన్నీ కూడా వచ్చిన గార్డెనర్స్కి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే కొన్ని విత్తనాలు కూడా ఇచ్చారండి. చాలా చక్కగా కొన్ని నార్లు, మొక్కలు అన్నీ కూడా అక్కడ సప్లై చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే భోజనం తర్వాత ఈ విధంగా ఇచ్చారు. శ్యాంప్రసాద్ గారు పాపం ఆయన మొక్కలు మోస్తున్నారు, మోసి మరీ అందిస్తున్నారు అనమాట. భోజనాలు ఒక ఎత్తు ఎంత లైన్ ఉందో ఇక్కడ మొక్కల దగ్గర కూడా అంతే లైన్ ఉంది. సప్లై అసలు అందించలేకపోయారు అనమాట. ఇక్కడ లీలాకుమారి గారు కూడా ఒకవైపు ఆవిడ కూడా ఈ కార్యక్రమం చూసుకుంటూ విత్తనాలన్నీ కూడా ఇలాగ అందరికి అందేలాగా దగ్గర నుండి ఆవిడ చేతి మీదే అందించే ప్రయత్నం అయితే చక్కగా చేశారు. ఎవరో ఇస్తారులే అని కాకుండా ఆవిడ దగ్గర పర్యవేక్షణలో ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనేసి చక్కగా చూసుకున్నారనమాట. ఇక్కడ మొక్కలు కూడా మిరపనారు, చామంతి నారు, ఈ విధంగా నార్లు కూడా తీసుకొచ్చి అయితే వీళ్ళందరికీ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక్కడ చూసారు విత్తనాలు ఆ విధంగా ప్యాక్ చేశారు. ఇక్కడ ఇక ఈ బ్యాగ్స్ జూట్ బ్యాగ్స్లోని ప్యాక్ చేసి ఇచ్చారండి. జామ మొక్క, మిగతా నార్లు, విత్తనాలు, తర్వాత దుంపలు ఇవన్నీ కూడా ఈ విధంగా ఒక బ్యాగ్కి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇంకేమేమి మొక్కలు ఇచ్చారో నాకు కూడా తెలియదు. ఎంత పెద్ద మొక్క ఇచ్చారు చూడండి, మన ఫ్రెండ్స్ అయితే చూపిస్తున్నారు. వీళ్ళు కూడా మనకి ఏబిఎస్ గ్రూప్లో మంచి గార్డెనర్స్ అండి మేమందరం కూడాను. అక్కడ పరిచయం వీళ్ళందరూ కూడా గుర్తుపట్టి వచ్చి మీరు ఇలా గ్రూప్లోనే మనం చూసుకోవడం తప్ప మరి మనకి మాట్లాడుకోవడమే కానీ చూడడం ఎప్పుడు లేదు కదా. ఇదే విధంగా కలిసామండి, చాలా సంతోషం అనిపించింది అనేసి వారు అందుకున్నవన్నీ కూడా చక్కగా చూపించారు. ఇంకా లైన్ చూసారు ఎంత లైన్ ఉంది. వీళ్ళందరూ ఇలా బాగా చెప్తున్న వాళ్ళందరూ నన్ను గుర్తుపట్టిన వాళ్ళేనండి. అసలు ఈ గ్రూప్లోనైతే నేను లేను, విజయవాడ గ్రూప్లో నేను అసలు లేను. లేకపోయినా సరే ఛానల్ ద్వారాగా వీళ్ళందరూ నాకు పరిచయం అయ్యారు, చూస్తుంటారట డైలీ నాకు. ఆ విధంగా నాకు పరిచయం అయితే అయ్యారనమాట. అదే దాని ఈ వీడియో ద్వారాగా నన్ను గుర్తుపట్టి వచ్చి నన్ను పలకరించిన ప్రతి ఒక్కరికి మనసా వాచకరమైన పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు అయితే ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషం అండి. ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే మాత్రం మీరు ఎంతగా వచ్చి నన్ను, అంటే నేనైతే మిమ్మల్ని గుర్తుపట్టలేను, మీరు మాత్రం నన్ను గుర్తుపట్టి వచ్చి నాకు ఇంతగా మీ ప్రేమని అందించి వెళ్ళినందుకు, విజయవాడ వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అదంతా ఒక ఎత్తు అయితే ఇదిగోండి అప్పారావు సార్ అయితే మన విత్తనదాత అప్పారావు గారు చక్కగా ఇంకెక్కడికి వచ్చినా ఆయన వెనకాల విత్తనాలు ఉంటాయన్నమాట. అది అవి కూడా తీసుకొచ్చారు, పంచారు. వెంకటేశ్వరరావు గారు, విత్తనదాత అప్పారావు గారు. ఇదిగోండి ఇలాగ మన ఫాలోవర్స్, ఛానల్ ఫాలోవర్స్ అందరూ ఇంకా సందడేనండి. ఇంకా సందడి, ఇంకా ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, అది నాకు ఆనందం అనిపించిందండి. నా ఛానల్ ఎక్కువ 50+ వాళ్ళు ఎక్కువ చూడడం, మేము కూడా ఇవన్నీ చూసి ఇంట్లోనే చక్కగా మీరు చెప్పినట్టు గార్డెనింగ్ చేసుకుంటున్నామమ్మా అని చెప్పడం, అలాగే మా ఫ్యామిలీ అందరం ఇంకా అన్ని ఫ్యామిలీలు కలిపి ఇలాగ ఫోటోలు, వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకోవడం, ఇదంతా ఒక పండగ వాతావరణం. ఒక స్టార్టింగ్లో అన్నాను కదండి, ఒక పెళ్ళిలా అనిపిస్తుంది అనేసి. పెళ్ళికి అక్కడెక్కడ లేని అన్ని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళ, దూరం వాళ్ళ, దగ్గర వాళ్ళు అందరం వచ్చి ఆ పెళ్ళిని చక్కగా దాన్ని అనుభవిస్తాము, ఆ పెళ్ళిని ఆశీర్వదిస్తాము, చక్కగా అన్నీ చేస్తాం కదండి. అలా అనిపించింది అనమాట. అంతమంది బంధువుల్ని ఇక్కడ నేను పొందగలిగాను, చూడగలిగాను, హ్యాపీగా గడిపాను. చాలా సంతోషం అయితే అనిపించిందండి ఇంతమందిని ఒకే చోట కలవడం అదంతా కూడాను. ఇంకా అప్పారావు సార్ అయితే ఇంకెక్కడికి వెళ్ళినా ఆయన చేతిలో కూడా ఇలా రెడీగా ఉంటాయి. నాకైతే లాంగ్ ఆనప కావాలి సార్, నాకు ఒక్క విత్తనం ఉన్నా ఇవ్వండి, నేను ఒక్క మొక్కైనా బతికించుకుంటాను అన్నాను. నా కోసం అయితే చక్కగా వెతికారండి, ఇస్తాను మీకు ఇస్తే ఇంకా చక్కగా మీరు అయితే పెంచుతారు అని అనేసి నాకైతే మాత్రం ఇచ్చారు. లాంగ్ ఆనప విత్తనం దొరికిందండి. ఇంకా చూడాలి, 7 ఫీట్ ఆనప అనమాట. ఇంకా నా ఆనందానికైతే అవధుల్లో. ఇంకా విత్తనాల్లోని ఇంత సర్వీస్ చేస్తున్న వాళ్ళు అప్పారావు సార్ని మించిన వాళ్ళు అయితే ఎవరు ఉండరు. నేను కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ మన దగ్గర పండించిన విత్తనాలు ఏ ఉన్నా కూడా మనందరం కూడా మన గార్డెన్స్ అందరికీ కూడా మనం పంచుతూ ఉంటాం కదా అందరం కూడాను, ఆయన చూపిన బాటలోనే. ఇంకా అప్పారావు సార్ ఎక్కడ ఉంటే అక్కడ అందరూ చిన్న పిల్లలు చాక్లెట్ పంచుతుంటే నాన్న చుట్టూ పిల్లలు ఉంటారు కదండి, నాకు కావాలి నాకు కావాలి అనేసి ఆ విధంగా చుట్టూ ఉంటాం అనమాట. అప్పారావు సార్ ఎక్కడ ఉంటే చుట్టూరు ఇంకా అందరం చిన్నపిల్లలం అయిపోతాం, నాకు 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 అనేసి. అదొక మెమొరీ అండి, చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే అక్కడ ఆ గ్రూప్లో అడ్మిన్స్, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి పరిచయం చేసుకున్నారు చక్కగాను. వీరికి కూడా నేనైతే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసిన లీలాకుమారి గారికి, వచ్చి కలిసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ జ్యోతి గారండి గుడివాడ నుంచి వచ్చారు, పక్కన మేడం గారు శ్రీదేవి గారు, ఇలాగ వీళ్ళందరూ కూడా పేర్లు వినడమే తప్ప నాకు తెలియదండి. రియల్గా వీళ్ళందరూ అయితే ఈరోజు కలిసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మన గార్డెన్ మీట్స్కి వెళ్ళడం వల్ల ఎంత ఆనందాన్ని మనం మన ఫ్రెండ్స్ని పొందుతాం కదండి, చాలా. అందుకే అస్సలు మిస్ కావద్దు మీరు గార్డెన్ మీట్ని మాత్రం. ఇదిగోండి చివరిగా నేను కూడా ఈ బ్యాగ్ తీసుకున్నాను, విత్తనాలు తీసుకున్నాను. చక్కగా నేను చాలా ఆనందంతో విజయనగరంకి అయితే నేను బయలుదేరానండి. Thank you అండి, thank you, thank you so much. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.